Hi friends, welcome to my channel. ఈరోజు మీకు దొండకాయ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. ఇదిగోండి, మా ఫామ్ హౌస్లో దొండకాయలు కోస్తున్నాను. చూసారా, ఫ్రెష్వి దొండకాయలు కట్ చేయడానికి వచ్చాను. చాలా బాగున్నాయి, లేతగా ఉన్నాయి. ఆల్రెడీ కట్ చేశాను, చూసారా. నెక్స్ట్ ఇక్కడే పచ్చిమిర్చి కూడా ఉన్నాయి, వాటిని కూడా కోస్తాను చూడండి. పచ్చిమిర్చి కూడా చాలా బాగున్నాయి. ఏ మందు వేయలేనివి ఇవి, అలాగా వాటర్తో పండించినవి కాబట్టి చాలా టేస్టీగా అండ్ బాగుంటాయి. చూసారా, ఒక చెట్టుకి ఎన్ని మిరపకాయలు కాసాయో. ఒక్కొక్కటిగా తెంపేసుకుందాం కావలసినని. అలాగే చూడండి, పచ్చిమిర్చి ముద్రగా ఉన్నవి తెంపమంటున్నారు మా మాయగారు. ఆల్రెడీ ముదిరిపోయి ఉంటాయి కదా, కొంచెం గ్రీన్ కలర్ వచ్చేవి, అవే కోసాను. దొండకాయ రోటి పచ్చడి చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. నేను ఎలా చేశానో అలా చేస్తే బాగుంటుంది. ఓకే, పచ్చిమిర్చి అయితే తెంపేసాము. చూడండి ఎంత బాగున్నాయో, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. పచ్చిమిర్చి కూడా అందులో వేసేసుకుందాం. పచ్చిమిర్చి అలాగే ఇక్కడే కరివేపాకు కూడా ఉంది చూడండి, లేత కరివేపాకు బాగుంది. మొత్తం ఇక్కడ ఏమేమి ఉన్నాయో అన్నీ నేను తీసుకున్నాను దొండకాయ పచ్చడికి కావాల్సినవి. సో ఇంకా వెళ్ళిపోదాం, ఇంటికి వెళ్ళి పచ్చడి రెడీ చేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఇదిగోండి ఇంటికి వచ్చేసాను. ఇప్పుడు వీటిని మనం ఒక్కొక్కటిగా వాటర్తో కడుక్కుందాం. వాటర్తో కడుక్కొని స్టార్ట్ చేద్దాము. కరివేపాకు, పచ్చిమిర్చి, దొండకాయలు నీట్గా కడిగేసుకున్నాం, చూసారు కదా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు దొండకాయ పచ్చడికి కావాల్సిన పదార్థాలు ఏవో చూద్దాము. దొండకాయలు, అలాగే టమాటాలు 2 తీసుకున్నాను, పచ్చిమిర్చి, కరివేపాకు, పలుకులు, శనగపప్పు, జీలకర్ర, వెల్లుల్లి, అల్లం. చూసారా, వెల్లుల్లి, అల్లం, చింతపండు కూడా కొంచెం తీసుకోవాలి. పిక్క తీసేసింది కూడా చింతపండు తీసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ వెలిగించేద్దాం. దానిపై ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకొని బాగా వేడైన తర్వాత మనం ఏవైతే పలుకులు, శనగపప్పు ఇవి తీసుకున్నామో అవన్నీ కలిపి, లేదంటే విడివిడిగా అయినా వేపుకోవచ్చు. నేనైతే కలిపేస్తున్నాను. చూసారా, ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ఆ విధంగా మొత్తం అన్నీ వేసి బాగా కలపాలి. ఆయిల్లో ఆ విధంగా కలుపుకోవాలి.
చూడండి, మీకు ఇందాక చింతపండు చూపించలేదు. చింతపండు కొంచెం పిక్క తీసింది తీసుకుంటే సరిపోతుంది. పిక్క తీసింది అయితే మనకి ఈజీగా ఉంటుంది. పలుకులు ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మిరపకాయలు తీసుకుందాం. మిరపకాయలు తొడిమలు అలా తీసేసుకోవాలి. కాడలు తీసుకొని 2 పీసెస్గా కట్ చేసుకోవాలి. పండు మిరపకాయలు తీసుకున్నాను నేను ఎక్స్ట్రా, అవైతే టేస్టీగా వస్తుందని. అవి కూడా మా చెట్టువే. అలా మిరపకాయలు కోసుకోవడం వల్ల తుల్లవు, అలా వేపిస్తే తుల్లిపోతాయి కదా, అందుకని అలా. నెక్స్ట్ కరివేపాకు, అలాగే టమాటాలు ఆల్రెడీ కడిగి పెట్టుకున్నవే. చూడండి, టమాటాకు మనం మొదటి మూటికి లాంటిది ఉంటుంది కదా, దాన్ని మనం తీసేయాలి, తీసేసి వాడుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి, ఏవైతే పలుకులు అవి వేపుకున్నామో అందులోనే పచ్చిమిర్చి టమాటా వేసేసుకోవాలి. వేసుకొని అందులో బాగా కలపాలి. కరివేపాకు కూడా కొంచెం వేసుకుంటే హెల్దీ అండ్ టేస్టీగా ఉంటుంది. చూడండి, బాగా కొంచెం అది ఫ్రై అవుతుంది అనేసరికి మనం అందులో పిక్క ఆల్రెడీ తీసి ఉంచుకున్నాం కదా, ఆ చింతపండు వేసుకుంటే బాగుంటుంది. టమాటాతో పాటు అది కూడా మిక్స్ అయిపోతుంది అనమాట. సో మనకి మంచి టేస్ట్ వస్తుంది. సో ఓకే ఫ్రెండ్స్, అవి రెడీ అయిపోయింది. ఇప్పుడు దొండకాయలు కోసేసుకుందాం. దొండకాయలు కూడా కోసేసుకొని అలా చక్రాల్లా కోసుకోవాలి. నేనైతే చక్రాల్లా కోసుకొని మీకు ఏ షేప్ నచ్చితే ఆ షేప్లో కట్ చేసుకొని దొండకాయలు కూడా ఫ్రై చేసుకోండి. చూడండి, ఈ విధంగా దొండకాయలు కోసుకున్నాను. ఈలోపు ఇది అవుతుంది, అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది మొత్తం. సో మనం దీన్ని పక్కకు తీసుకుందాం. అదే ప్యాన్లో మళ్ళీ మనం ఈ దొండకాయలను వేసి ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఆ విధంగా బాగా కలుపుకోవాలి. చింతపండు కూడా అందులో మిక్స్ అయిపోతుంది అనమాట. అందులో టమాటాల చింతపండు వేస్తే పచ్చడి చాలా బాగుంటుంది. చూసారా, ఆ విధంగా అయిపోయింది. తీసేసాం. తీసేసి ఇప్పుడు ఆల్రెడీ మనం దొండకాయలు కోసి పెట్టుకున్నాం కదా, వాటిని మనం ప్యాన్లో వేసేద్దాం. వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకుంటే దొండకాయ బాగా ఫ్రై అవుతుంది. సో ఇందులో సాల్ట్ కూడా వేసుకోవాలి. వేగినప్పుడే సాల్ట్ వేసుకుంటే బాగుంటుంది. సాల్ట్ వేసుకుని నేను మూత పెట్టుకున్నాను. చూడండి, తీసి మధ్య మధ్యలో కలుపుకోవాలి. ఈ విధంగా కంప్లీట్ అయిపోయింది. మిక్సీ పెట్టేశాను. ఇప్పుడు మన పోపుకి అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని మనం బాగా మిక్స్ చేసుకొని అందులో కొంచెం ఇంగువ వేసుకున్నాను నేను. రసం సాంబార్ అన్నిటిలోకి బాగుంటుంది ఇంగువ, అండ్ హెల్తీ కూడా. చూడండి, మీరు ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఈ విధంగా కంప్లీట్ అయిపోయింది పోపు. అగోండి, అందులో పచ్చడి వేసేసాను. యాక్చువల్గా రోట్లో చేద్దాం అనుకున్నా, అవ్వలేదు. అగోండి, పచ్చడి బౌల్లోకి తీసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, దొండకాయ పచ్చడి రెడీ అయిపోయింది. Please subscribe to my channel.